మేడగది మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసంలో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. మంగళవారం, మే 13, 2025. దేవుడు నా ప్రక్కనే ఉన్నాడు. ఈనాటి ధ్యానాంశం దేవుడు నా ప్రక్కనే ఉన్నాడు. ఈనాటి వాక్య భాగంగా కీర్తనలు 66:16 నుండి 20 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: దేవుడు నా ప్రార్థనను త్రోసివేయలేదు, నా యొద్ద నుండి తన కృపను తొలగింపలేదు. ఆయన సన్నుతింపబడునుగాక. కీర్తనలు 66:20. 2022 జూలై 10వ తేదీన నేను నా ఉద్యోగ స్థలం నుండి ఇంటికి తిరిగి వెళుతున్నాను. అప్పటికి చీకటి పడింది. ఇంటి దగ్గర నా భార్య జ్వరంతో బాధపడుతున్నది కనుక ఆమెను చూసుకోవడానికి త్వరగా ఇంటికి చేరుకోవాలని ఆతృతగా ఉన్నాను. ఆ రోజు సాయంకాలం నుండి పట్టణమంతా భారీ వర్షం కురుస్తున్నది. రోడ్లన్నీ జలమయమయ్యాయి. ఆ రోజు రోడ్లపై రోజు ఉండే జనసంచారం లేదు. ఆ సమయంలో నేను మోకాళ్ల లోతు నీళ్లలో ఒంటరిగా నడిచి వెళుతుండగా ఎక్కడ చూసినా చెట్లు నేలకూలి కనబడుతున్నాయి. నేను రోడ్డుకు అడ్డంగా పడిపోయిన ఒక పెద్ద చెట్టును దాటుతూ కూకటి వేళ్లతో సహా పెల్లగింపబడిన ఆ చెట్టు ద్వారా ఏర్పడిన లోతైన గుంటలో పడి మునిగిపోసాగాను. ఆ చీకట్లో ఆ సమయంలో మానవ సహాయం పొందడం అసాధ్యం. అప్పుడు నేను భయంతో, ఓ దేవా, నన్ను కాపాడు, ఈ లోతైన గుంటలో నుండి నన్ను బయటికి రప్పించు అని ఎలుగెత్తి దేవునికి మొరపెట్టాను. దేవుడు నా ప్రార్థనకు వెంటనే జవాబిచ్చాడు. ఎలా జరిగిందో తెలియదు గాని ఆశ్చర్యకరంగా ఆ గుంటలో నుండి నేను బయటపడ్డాను. అప్పుడు కీర్తనలు 23:4లోని గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును అన్న వాక్యాన్ని జ్ఞాపకం చేసుకున్నాను.
ఆపత్కాలంలో విశ్వాసంతో చేసిన ప్రార్థనను దేవుడు తప్పక వింటాడు. ఆయన మనల్ని ఎంతటి గడ్డు పరిస్థితిలో నుండైనా సురక్షితంగా బయట వేయగలడు. నేను ఈరోజు సజీవంగా ఉన్నానంటే దానికి కారణం కేవలం దేవుని కృపా కనికరములే. నేటి ధ్యానం: ఆపత్కాలంలో దేవుడు నమ్ముకొనదగిన సహాయకుడు. ప్రార్థన. కృపామయుడవైన ప్రేమగల తండ్రి, నీవు మమ్మునెన్నడూ విడిచిపెట్టనందుకు మేము కృతజ్ఞత కలిగి ఉన్నాము. అన్ని సమయాల్లో నీ యందు విశ్వాసముంచుటకు మాకు సహాయం చేయుము. మా రక్షకుడైన యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాము. ఆమేన్. ప్రార్థనాంశం: వరద ప్రభావం నుండి కోలుకుంటున్న ప్రజలు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం రాసి పంపినవారు ప్రదీప్ డియర్సా, గుజరాత్, ఇండియా. మేడగది అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.